చిలిపి కోతి ఖజానా వతుకులాట రహస్యమైన మ్యాప్. గిగిల్ జంగిల్ అనే పెద్ద నవ్వుల అడవిలో మోమో అనే ఒక చిలిపి కోతి ఉండేది. అతడు జంగిల్లోనే అత్యంత సిల్లీ, సంతోషంగా ఉండే కోతి. ఒక రోషణమైన ఎండరోజు మోమో అరటిపండ్లను జుగ్లు చేస్తూ మరియు ఎక్కువవి నేలపరుసుకుంటూ అప్పుడే మొక్కలపైనుంచి ఏదో పటపట అంటూ కిందకు జారింది. అది ఒక ఖజానా మ్యాప్. మోమో కళ్ళంతా కొబ్బరికాయలంత పెద్దవయ్యాయి. ఖజానా అని ఆనందంగా అరిచాడు. మెరిసే బంగారం, మిలమిలలాడే రత్నాలు, లేక ఒక పెద్ద అరటిపండు విగ్రహం అని ఊహిస్తూ ఆ పాత ముడతలు పడ్డ మ్యాప్ను బిగిచేసుకుని పట్టుకున్నాడు. అదిలో ఎర్ర చుక్కలతో వేసిన దారి ఉంది. అరటి తోటలు దాటి, జారిపోయే మట్టి స్లైడ్లు దాటి, డోలాయించే వాలీ బ్రిడ్జ్ల మీదుగా వెళ్ళి చివర్లో ఒక పెద్ద ఎక్స్ దగ్గర ఆగుతోంది. అడ్వెంచర్ టైం అని మోమో మొత్తం అడవికి ప్రకటించాడు. వెళ్దాం, ఖజానా వెతుకుదాం. అతను తన ఇష్టమైన అరటి స్నాక్స్ను చిన్న సంచిలో పెట్టుకుని, తన లక్కీ ఆకుపైపు టోపీని సరిచేసుకుని, ఒక జంప్, ఒక బౌన్స్, అలా ఆనందంగా తన పెద్ద ప్రయాణం మొదలుపెట్టాడు. అతను ఏమి కనుగొంటాడో ఊహించగలరా? అడవి సవాళ్లు, మోమో యొక్క మజా ప్రయాణం. మోమో కోతి తన పెద్ద అడ్వెంచర్ను మొదలుపెట్టాడు. అతని మొదటి స్టాప్ అరటి పంటలు. కాని ఓహో, అక్కడున్న అరటి పండ్లు మోమో కంటే ఎత్తుగా ఉన్నాయి. అతను పెద్ద పెద్ద పసుపు పండ్ల మధ్య నెమ్మదిగా నడుస్తూ ఒక్కటి కూడా తినకుండా ఉండడానికి చాలా ప్రయత్నించాడు. ఫోకస్ మోమో అని అతనే తనకు చెప్పుకున్నాడు. ముందు ఖజానా, తర్వాత స్నాక్స్. తర్వాత అతను చారే మట్టి కొండ దగ్గరకు. అది స్లిప్పీగా చకచకా తిరిగేలా ఉంది. మోమో రోలర్ కోస్టర్ మీద ఉన్నట్టుగా జారుతూ, తిరుగుతూ, నవ్వుతూ కిందకి వచ్చినాడు. ఈ ఇది బెస్ట్ మట్టి స్పా అని ఆనందంగా అరిచాడు. తర్వాత అతను డోలాయించే వాలి బ్రిడ్జ్ దగ్గరకు వెళ్ళాడు. అది ప్రతి అడుగున ఊగుతూ చిటపటలాడుతూ ఉంది. ధైర్యంగా ఉండటానికి మోమో చిలిపి శబ్దాలు చేశాడు. బోయింగ్, ప్లూప్, జిజ్జాప్. ఒక చివరి పెద్ద జంప్తో సురక్షితంగా మరోవైపు దిగాడు. ఫ్యూ అని అంటూ తన నుదటిపై చెమట తుడిచాడు. ఖజానా వెతకడం కష్టమే, కాని చాలా మజాగా అయింది. మ్యాప్లో ఉన్న పెద్ద ఎక్స్ ఇప్పుడు మరింత దగ్గరగా కనిపించింది. ఆశ్చర్యమైన ఖజానా. చివరికి పెద్ద ఎక్స్ గుర్తు ఉన్న చోట్లో మోమో చేరిపోయాడు. ఎండలో మెరిసే ఓ ఖాళీ ప్రదేశం మధ్యలో ఒక చిన్న మరపు పెట్టెల కనిపించింది. మోమోకి ఎగ్జైట్మెంట్ ఎక్కువైపోయింది. అతని తోక ఆడుతూ ఇదే ఇదే ఖజానా అని ఆనందంగా అరిచాడు.
అతను బాక్స్ను త్వరగా తెరిచాడు. అందులో మెరిసే బంగారం, పెద్ద అరటి పండ్లు ఉంటాయి. కాని పెట్టెలో ఒక చిన్న అద్దం మాత్రమే ఉంది. మోమో అయోమయంగా దాన్ని చేతిలోకి తీసుకున్నాడు. అద్దం పక్కన ఒక చిన్న పేపర్ అంటుపెట్టుకుంది. దానిపై ఇలా రాసి ఉంది: నువ్వే నిజమైన ఖజానా. మోమో ఆశ్చర్యపోయాడు. నేనా? నేను ఒక చిలిపి కోతి కదా అని ఆశ్చర్యంగా అన్నాడు. అతను మళ్ళీ అద్దంలో చూసుకున్నాడు. అందులో కనిపించింది అడ్వెంచర్లను ధైర్యంగా ఎదుర్కొనే కోతి, సవాళ్లను నవ్వుతో పరిష్కరించే కోతి, ఎప్పుడూ సంతోషంగా ఉండే మంచి మనసున్న కోతి. మోమో తిరుగుతూ నవ్వుతూ అరిచాడు, ఇదే ఉత్తమైన ఖజానా. నిజమైన ఖజానా అంటే మన మీద మనకు నమ్మకముండటం. చూసినందుకు ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.